Hello friends, welcome back to our channel Suresh Digital Talks. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే అఘోరి వర్షిని పెళ్లి గురించి ఈ వీడియోలో తెలియజేస్తాను. అసలు అఘోరికి ఈ పెళ్లి వర్షినితో పెళ్లి కాకముందే ఒక పెళ్లి అయిందా? ముందే ఒక పెళ్ళ ముందే అసలు అఘోరికి అఘోరి గారు ఈ వర్షినితో పెళ్లి కాకముందు ఏం చేసేవారు?
చెప్పు చెప్పు.
ఎక్కడ ఉండారు? ఎలా ఉండేవారు? ఏ ఊర్లో ఉండేవారు? ఏం చేసేవారు? అసలు సనాతన ధర్మ ధర్మంలోకి ఎలా ఎంటర్ అయ్యారు? అసలు సనాతన ధర్మం చేయడానికి ఆలోచన ఎలా వచ్చింది?
చెప్పు చెప్పు.
చాలా ట్విస్టులు కూడా ఉన్నాయి. నేను మీకు వీడియోలో పూర్తిగా తెలియజేస్తాను. వీడియోని మీకు మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. అసలు అఘోరి గారు వర్షినితో పెళ్లి చేసుకోకముందు ఏం చేసేవారంటే, వాళ్ళు ఒక చిన్న ఫ్యామిలీ. వాళ్ళ వాళ్ళ అమ్మ నాన్న కూడా ఫార్మర్స్. అఘోరి గారికి నలుగురు అన్నదమ్ములు కూడా ఉన్నారు. అఘోరి గారు కూడా అప్పుడప్పుడు పొలం పనులు కూడా చేసేవారు. అఘోరి గారికి ఒక పెళ్లి కూడా అయింది. అంటే వర్షిని పెళ్లి ఇప్పుడు అయింది కదా, దానికన్నా ముందే ఒక అమ్మాయితో కూడా పెళ్లి అయింది. ఏమో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళిద్దరు కూడా విడిపోయారు. అఘోరి గారు అసలు సనాతన ధర్మానికి వెళ్ళడానికి కారణాలు ఏంటంటే, అఘోరి గారికి కొంచెం ఏమో సమ్ ప్రాబ్లమ్స్ వల్ల, ప్రైవేట్ పార్ట్స్ దాని వల్ల ఏమో జరిగి ముంబైకి ట్రాన్స్జెండర్గా మారడానికి వెళ్ళారు. కొన్ని సంవత్సరాలు అక్కడే అంతా ట్రాన్స్జెండర్గా మారి అక్కడే కొన్ని సంవత్సరాలు అక్కడే ఉన్నారు. తర్వాత తన సొంత ఊరు అయిన వాళ్ళ ఊరికి అఘోరి గారు వచ్చారు. వచ్చి ఏం చేయాలో తెలియక కాశీకి కేదార్నాథ్కి వెళ్ళి దాదాపు అఘోరిగా సనాతన ధర్మాన్ని నేర్చుకోవడానికి దాదాపు పంతొమ్మిది సంవత్సరాలు ట్రైనింగ్ కూడా తీసుకున్నారు అఘోరి గారు. అఘోరి గారు కేదార్నాథ్లో ఉన్నప్పుడు పన్నెండు జ్యోతిర్లింగాలు, పద్దెనిమిది శక్తి పీఠాలు కూడా నేర్చుకున్నారంట అక్కడ కేదార్నాథ్లో ఉన్నప్పుడు. దాంతోపాటు అఘోరి గారు అక్కడ కేదార్నాథ్లో ఉన్నప్పుడు అసలు అన్నం కూడా తినేవారు కాదంట. మనుషుల శవాన్న కొంచెం మాంసం తినేవారంట, లైట్గా తీసుకునేవారంట. కొన్ని ఫ్రూట్స్ ఇలా కొన్ని ఎక్కువ అసలు తినేవారే కాదంట. అసలు నిద్ర కూడా ఉండేది కాదంట. దాదాపు ఓన్లీ త్రీ అవర్సే పడుకునేవారంట. ఒక్కరోజుకి త్రీ అవర్స్ పడుకునేవారంట అప్పుడు అఘోరి ట్రైనింగ్లో ఉన్నప్పుడు. అఘోరి గారు వర్షిణిని పెళ్లి ఎందుకు చేస్తున్నారని మీకు డౌట్ ఉండొచ్చు. అసలు అఘోరికి వర్షినికి పరిచయం ఎలా మొదలైంది, అసలు వీరిద్దరు ఎలా మొదలైంది జర్నీ అనేది, అసలు లవ్ అంట, ప్రేమ అంట, ఇవన్నీ ఎలా మొదలయ్యాయి అనేది నేను మీకు చెప్తాను. ఇంకా బాగా క్లియర్గా వినండి. దీంట్లో చాలా ట్విస్టులు కూడా ఉన్నాయి. ప్రతి దానికి ఒక్కొక్క ట్విస్ట్ ఉంది. ప్రతి అదంతా కూడా ఒక మాస్టర్ మైండ్ ప్లాన్ లా అని మీకు తెలియజేస్తాను. అసలు ఎలా మొదలైందంటే, అఘోరి గారు వర్షిని వాళ్ళ ఫ్యామిలీని కలిశారు. అంటే వర్షిని వాళ్ళ ఫ్యామిలీ ఒక పూర్ ఫ్యామిలీ. అంటే అఘోరి గారు కూడా ముందు దాదాపు ముందు ముందుగా పూర్గానే ఉండేవారు. ఇప్పుడు కొంచెం అఘోరిలో వెళ్ళి కొన్ని డబ్బులు అనేది సంపాదించారు. కారు, ఐఫోను ఇవన్నీ కూడా వాడుతున్నారు. అసలు వర్షిణిని అసలు వాళ్ళ ఫ్యామిలీ అంతా తెలుసుకొని, అసలు వర్షిని అయితే ఒక స్టూడెంట్, బీటెక్ అనేది చదువుతుంది. చదువుతో పాటు దాదాపు కొన్ని కొన్ని రీల్స్ కూడా చేసే చేస్తుంది ఇన్స్టాగ్రామ్లో. వాళ్ళ ఫ్యామిలీ అంతా తెలుసుకున్న అఘోరి గారు వర్షినికి కాలేజ్ ఫీజు కూడా కట్టేవారు. అసలు వర్షినికి దాదాపు ఖర్చులు కూడా వర్షిని గారికి బయట ఖర్చులు కూడా డబ్బులు కూడా ఇచ్చేవారు వర్షినికి అఘోరి గారు.
అలాగే పరిచయం అయ్యారు వర్షిణి గారు అఘోరి గారికి. దాదాపు అలాగే ఉండేవారు. కొన్ని రోజుల తర్వాత అలాగే వాళ్ళతో డబ్బులు ఇచ్చేవారు, వాళ్ళ కోసం ఏమంటే పండ్లు కూడా తెచ్చేవారు అఘోరి గారు వాళ్ళ ఫ్యామిలీ కోసం, వర్షిణి వాళ్ళ ఫ్యామిలీ కోసం. దాదాపు కొన్ని రోజుల తర్వాత అలాగే డైలీ మాట్లాడుతూ, ఫోన్ మాట్లాడుతూ వర్షిణితో అలాగే ప్రయాణం కొనసాగిస్తూ కొంచెం లవ్లో పడ్డారంట. ఇద్దరు కూడా లవ్లో పడ్డారంట. అసలు నాకైతే అర్థం కావడం లేదు అఘోరి గారు అమ్మాయిని పెళ్లి చేసుకోవడం. అసలు వర్షిణి వాళ్ళ రిలేటివ్స్, వాళ్ళ బంధువులు అంతమంది బాయ్స్ ఉండగా అఘోరిని పెళ్లి చేసుకోవడం ఇదంతా నాకైతే అసలు మైండ్ పిచ్చెక్కిపోతుంది. అసలు నాకైతే అర్థమే కావట్లేదు. అఘోరి గారు వర్షిణి గారు ఇంకా లవ్ చేసుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇంకా ఏం డిసైడ్ అయ్యారో వాళ్ళ అసలు ఎవరికీ తెలియదు. ఇంకా పెళ్ళి అయితే చేసుకున్నారు. అస్సలు ఇంకా సోషల్ మీడియా అయితే అంతా షేక్ అయిపోయింది. అసలు అఘోరి గారు వర్షిని పెళ్లి చేసుకోవడం ఏంటి, అమ్మాయి అఘోరిని పెళ్లి చేసుకోవడం అని అస్సలు సోషల్ మీడియా అంతా అసలు ట్రోల్ చేయడం, అసలు ఏమేమో అసలు ఏమేమో చేసేస్తున్నారు. గర్ల్స్ బాయ్స్ని చేసుకోవడం చూసాము, గర్ల్స్ గర్ల్స్ చేసుకోవడం చూసాము, అసలు గర్ల్ అఘోరిని చేసుకోవడం అదంతా ఆశ్చర్యమని అంత సోషల్ మీడియా అంతా షేక్ అయిపోయింది. ఇండియానే షాక్ అయిపోయినారు, అసలు ప్రజలంతా షాక్ అయిపోయినారు. అసలు వర్షిణి గారు అంత బాయ్స్ రిలేటివ్స్ ఉండగా అఘోరిని పెళ్లి చేస్తున్నారని మీకు ఒక డౌట్ ఉండొచ్చు. అవును, ఇదంతా కూడా వర్షిణి వాళ్ళ వర్షిణి వాళ్ళ ఫ్యామిలీ కూడా అదంతా కూడా ఒక మాస్టర్ మైండ్ ప్లాన్. ఎందుకంటే అఘోరి గారితో డబ్బు చాలా ఉంది, పెళ్లి చేసుకొని అఘోరితో డబ్బులు లాగాలని వీళ్ళంతా ఫ్యామిలీ కూడా ఇదంతా కూడా ఒక మాస్టర్ మైండ్ ప్లాన్. పెళ్లి చేసుకున్నా కూడా ఒకవేళ మా అమ్మాయి వర్షిని ఏం చేయలేడు, అతను ఏం చేయలేడు, అతను ఒక అఘోరి, అతను ఒక సనాతన ధర్మం, మా అమ్మాయిని ఏం చేయలేరు అని ఇదంతా కూడా ఒక మాస్టర్ మైండ్ ప్లాన్ చేసి వీళ్ళంతా కూడా ఇది చేశారు. తర్వాత అఘోరి వర్షిని పెళ్ళయ్యాక వాళ్ళ వర్షిని వాళ్ళ ఫ్యామిలీ ఏం చేశారంటే, అఘోరి మమ్మల్ని మా చెల్లెల్ని మోసం చేసింది, పెళ్లి చేసుకున్నారు, ఏం చేయాలనుకున్నారు. దాంతోపాటు వర్షిని వాళ్ళ అన్నయ్య వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా మీడియా ముందు వచ్చి మా మా చెల్లెల్ని మోసం చేశారు, డబ్బు కోసం చేశారు, అఘోరి గారు ఎందుకు చేశారు, అసలు అఘోరి ఎందుకు ఏం చేశారు, ఏం చేయబోతున్నారు, మా అమ్మాయిని ఎక్కడ తీసుకుపోతున్నారు అని మీడియా ముందు వచ్చి అంతా నాటకం చేస్తున్నారు వాళ్ళ వర్షిని వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా. చేసేంత చేసి మరి ఏం తెలియనట్లు నాటకం చేస్తున్నారు వర్షిని వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా. అఘోరి గారు వర్షిని గారు వర్షిని గారు ఇద్దరు కూడా హనీమూన్కి వెళ్ళాలని కారులో వెళ్తుండగా అసలు మీడియా వాళ్ళైతే వాళ్ళ ఇద్దరిని వదలలేదు. వర్షిని అయితే అసలు నువ్వు ఎందుకు పెళ్లి చేసుకున్నావు, అఘోరిని పెళ్లి చేసుకోవడానికి కారణాలు ఏంటి, ఇదంతా లవ్, ఇదంతా ఒక ట్రాపా, అంతమంది బాయ్స్ ఉండగా నువ్వు అఘోరిని పెళ్లి ఎందుకు చేస్తున్నావు అని అసలు చాలా చాలా క్వశ్చన్స్ కూడా అడిగారు. అప్పుడు వర్షిని గారు ఏమన్నారంటే, మా ఇద్దరు ప్రకారమే ఇష్టం ప్రకారమే జరిగింది, మా ఇద్దరు లవ్ చేసుకున్నాము అని వర్షిని గారు చెప్పారు. చూడండి ఫ్రెండ్స్, అసలు ఆడవాళ్ళు ఎంత నాటకం చేస్తారో, చేసిందంత డబ్బు కోసం చేస్తుంది. అసలు మరి అక్కడ చూస్తే మీడియా ముందు నాకు ఇష్టము, లవ్ చేసుకున్నామని ఎంత నాటకం చేస్తారు. అసలు ఈ ఆడవాళ్ళు అసలు నమ్మకూడదని ఎంత ఇక్కడే అర్థమవుతుంది కదా. ఒక పాట కూడా ఉంది కదా, నమ్మొద్దు నమ్మొద్దు ఆడవాళ్ళలోని ప్రేమలని పాట ఎందుకు ఉందని ఇప్పుడైతే మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. అందరూ ఆడ ఆడవాళ్ళు అలా ఉంటారని నేను చెప్పడం లేదు, ఇప్పుడున్న జనరేషన్లో దాదాపు అయితే ఆడవాళ్ళు అలానే ఉన్నారని మీకు తెలియజేస్తున్నాను.
వర్షిణి గారు దాంతోపాటు మీడియా ముందు ఏమన్నారంటే, అసలు మేము పెళ్లి చేసుకుంటే మీకు అసలు ఎందుకు ఇన్ని ప్రశ్నలు ఎందుకు అడుగుతున్నారు? మేము ఎక్కడికి వెళ్ళినా మీరు అసలు మమ్మల్ని వదలడం లేదు ఎందుకు? మా బ్రతికేదో బ్రతకనండి, మేము ఇష్టపూర్వకంగానే పెళ్లి చేసుకున్నాం, ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకున్నాం. అసలు మీరు ఎందుకు ఆపుతున్నారు, ఎందుకు అడుగుతున్నారు? పెళ్లి చేసుకుంటే మీకు ఎందుకు, మీ పని మీరు చూసుకోండి అని వర్షిణి గారు చాలా క్వశ్చన్లు కూడా అడిగేశారు మీడియా వాళ్ళని. అఘోరి గారు వర్షిణి కోసం పెళ్ళైనాక వర్షిణి నాతోనే ఉంటుందని వర్షిణి గారి కోసం దాదాపు రెండు లక్షలు పెట్టి కారు కూడా కొన్నారంట. అసలు అఘోరి గారికి ఏం తెలుసండి వర్షిణి గారి ఒక మాస్టర్ మైండ్ ప్లాన్ అసలు ఏమనేది అసలు అఘోరి గారికి తెలియదు. వర్షిణి గారి ప్లాన్ ఏమిటంటే అఘోరి అఘోరితో పెళ్ళైనాక అఘోరితో డబ్బున్న ఎంత ఉందో అంతా కూడా ఖాళీ చేయాలని వర్షిణి ప్లాన్. కానీ అఘోరి గారు మాత్రం అసలు నన్నే లవ్ చేసింది, నా కోసం వచ్చిందని అఘోరి గారు అంటున్నారు. అసలు అఘోరి గారికి అసలు ఇదంతా కూడా తెలియదు. దాదాపు వన్ వీక్ అవుతుంది అఘోరి గారిని అయితే అరెస్ట్ చేశారు. ఆ అఘోరి గారి అరెస్ట్ తర్వాత తెలిసింది ఒక వర్షిణి నిజ స్వరూపం అంతా కూడా వర్షిణి గారు అంతా డబ్బు కోసం చేశారని అంతా తెలిసింది. దాంతోపాటు ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏమిటంటే వర్షిణి గారికి సినిమాలో హీరోయిన్ ఛాన్స్ వచ్చిందంట. వాళ్ళ వర్షిణి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ అమ్మ నాన్న కూడా ఒక మీడియా ఛానల్లో చెప్పారు, మా అమ్మాయి వర్షిణి కాలేజీకి వెళ్ళేటప్పుడే షార్ట్ ఫిల్మ్ కూడా తీసేది, దాంతోపాటు రీల్స్ కూడా చేసేది, దానివల్లనే ఈ సినిమా ఆఫర్ అనేది వచ్చిందని వర్షిణి వాళ్ళ అమ్మ నాన్న కూడా ఒక మీడియా ఛానల్లో చెప్పారు. దాంతోపాటు వర్షిణి వాళ్ళ ఫ్యామిలీ ఏమంటున్నారంటే అఘోరి ఒక టెర్రరిస్ట్, అఘోరిని చంపేయండి, అరెస్ట్ చేయండి అని అంటున్నారంట. చూడండి ఫ్రెండ్స్, అది అంతా కూడా ఒక మాస్టర్ మైండ్ డబ్బు కోసం చేసి మళ్ళీ టెర్రరిస్ట్ అంట, అఘోరి అంట, చంపేయాలంట. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, ఎంత ఒక ఫ్యామిలీ, ఇదంతా ఒక మాస్టర్ మైండ్ ప్లాన్ వాళ్ళంతా కూడా మళ్ళీ అఘోరినే చంపేయాలంట. ఇదంతా కూడా ఇలా జరుగుతుంటే అఘోరి గారు జైల్లో ఏడుస్తున్నారంట, ఒక్కసారి నాకు వర్షిని చూపించండి, వర్షిని లేకపోతే నేను ఉండలేను, అసలు ఏమైపోతానో తెలియదు, నాకు ఒక్కసారి ఖచ్చితంగా వర్షిని చూపించాలని ఏడుస్తున్నారంట. ఇప్పుడైతే అఘోరి గారి గురించి, జైలు గురించి, శిక్ష గురించి అసలు పడాలా లేదా అనేది కోర్టులో అయితే చాలా జరుగుతుంది. అది తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాను. ఇలాంటి సమాచారాలు ఇంకా చాలా వస్తూనే ఉంటాయి. ఇంకా daily daily updates, social media updates ఏమొస్తాయో నేను మీకు వీడియో నేను చేస్తూనే ఉంటాను. నేను డైలీ చెప్పే సోషల్ మీడియా అప్డేట్స్ అన్ని మీకు త్వరగా రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. దాంతోపాటు మీరు మాకు ఏమైనా చెప్పాలంటే అఘోరి వర్షిని గురించి ఏమైనా చెప్పాలంటే కింద కామెంట్ చేయండి. దాంతోపాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.